తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం అరవపాలెం గ్రామంలోని శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆదివారం ఆడికృతిక మహోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ ధర్మకర్త నల్లారెడ్డి సుందర రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఆడికృతిక వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి పంచామృత అభిషేకం, విశేష అలంకరణ, స్వామివారికి వేద పండితులచే కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మదినాన్ని ఆడు కృతిక మహోత్సవంలో జరుపుకుంటారు. ఆడి కృతిక వేడుకల సందర్భంగా రాత్రి గ్రామోత్సవం జరిగింది. మహోత్సవానికి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారికి సోమవారం ఉదయం వసంతోత్సవం జరిగింది. ఆడి కృతిక పురస్కరించుకుని పలు గ్రామాల నుంచి కావిళ్లతో వచ్చి మొక్కులు తీర్చుకున్నారు.
పట్టుకోండి చేతిలో మళ్ళీ దేవుడు
ప్రదక్షిణాలు చేయండి అందరూ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపం పాపకర్మ పాపాత్మా పాపసంభవః త్రాయి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అందరూ చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో సుబ్రహ్మణ్యేశ్వర. ప్రదక్షిణాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం అరవపాలెం గ్రామం నందు వెలిసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో ఆడికృతికను పురస్కరించుకొని స్వామివారికి పొద్దున్నే పంచామృత అభిషేకం, తదుపరి విశేష అలంకరణ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత 4 గంటలకి కావడితో గ్రామోత్సవం, ఆ తర్వాత స్వామివారి కళ్యాణం, తదుపరి గ్రామోత్సవం, రేపు ఉదయం వసంతోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆడికృతిక అనగా దేవతల్లో కల్లా అందరికల్లా విశిష్టమైనటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఆ స్వామి జన్మదినమని శాస్త్రంలో చెప్పడం, ఆ స్వామి జన్మదినంగా ఈ ఆడికృతికని అందరం మహావైభోగంగా జరుపుకుంటున్నాం. అందులో ఈ అరవపాలెంలో జరుగుతున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మా ఆలయ పెద్ద అయినటువంటి సుందర రాజారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా వైభోగంగా జరుగుతున్నాయి. ఇవాళ రాత్రి 11 గంటలకు స్వామివారికి శాంతి కళ్యాణం, తదుపరి గ్రామోత్సవ పూజా కార్యక్రమం.